శ్రీ మహావిష్ణువు 108 దివ్యక్షేత్రాలలో ఈ దేవాలయం ఒకటి. ఈ క్షేత్రం ఎక్కడుందంటే arunachalam నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది tirukoilur. ఈ క్షేత్ర విశేషాలను, విషయాలను తెలుసుకుందాం. అక్కడ ఉన్న ఆలయాన్ని భూలోక స్వర్గం అని పిలుస్తుంటారు. సహజంగా గుడిలో దేవుడు నిలుచోని దర్శనమిస్తారు లేదా కూర్చొని దర్శనమిస్తారు. కొన్ని ప్రత్యేక సందర్భాలలో శైవ స్థితిలో దర్శనమిస్తుంటారు. అయితే ఇక్కడ స్వామివారు ఎడమకాలిపై నిలబడి కుడికాలిని గాలిలోకి ఎత్తి భంగిమలో దర్శనమిస్తారు. అలా ఎందుకు స్వామివారు దర్శనమిస్తారు? ఈ దేవతామూర్తిని దర్శించినప్పుడు సహజంగా ప్రతి భక్తుడికి కలిగే ఆలోచనతో పాటు ఆశ్చర్యం కూడా. అందుకు కారణం లేకపోలేదు. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న పెన్నా నదికి చాలా ప్రత్యేకత ఉంది. మరి స్వామివారు ఇలా దర్శనం ఇవ్వడం వెనుక ఉన్న పురాణ కథనం ఏమిటో తెలుసుకుందాం. ఈ ఆలయ విశేషాలేమిటో, ఈ ఆలయం ఎక్కడ ఉందో అన్న విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మహావిష్ణువును ఉలగంత పెరుమాళని, లక్ష్మీదేవిని పుష్పవల్లిగా కొలుస్తారు. ఈ ఆలయాన్ని ఇది 2000 సంవత్సరాల క్రితం పల్లవరాజులు నిర్మించారని ప్రసిద్ధి. ఈ ఆలయ నిర్మాణం అనేక దశలలో జరిగినట్లు ఇక్కడ ఉన్న శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయంలో 4 స్తంభాలున్నాయి. అందులో తూర్పు వైపుగా ఉన్న స్తంభం 195 అడుగుల ఎత్తు ఉంది. అయితే దక్షిణ భారతదేశంలో ఎత్తైన స్తంభాలలో ఇది మూడవదిగా చెబుతారు. పురాణ కథనం ప్రకారం పూర్వం ఒకసారి దేవాలయం పక్కనే ఉన్న మృకండ మహర్షి ఆశ్రమంలోకి ఒక మూలకి ముగ్గురు ఆళ్వారులు వర్షం నుండి రక్షించుకోవడం కోసం అని అక్కడ నించున్నారు. అయితే వీరు ముగ్గురు ఆశ్రమంలో ఉన్న ఒక ఇరుకు గదిలో ఒక రాత్రంతా నిలబడి మాట్లాడుకుంటుండగా వారి మధ్య ఎవరో నిలబడి ఉండడం వలన గది మరీ ఇంతగా ఇరుకుగా అనిపించినట్లు అనిపించింది. అప్పుడు ఆ గదిలోకి వారికి పెరుమాళ్ విగ్రహం దర్శనమిచ్చింది. ఆ దృశ్యాన్ని చూసిన ఆళ్వారుల మనస్సును ఆనందంతో పులకరించింది. ఈ ఆలయంలోని మూల విరాట్ పేరే trivikramaswamy. ఈ స్వామివారు సుమారు 21 అడుగుల ఎత్తు, ఎడమకాలిపై నిలబడి కుడికాలిని గాలిలోకి ఎత్తిన భంగిమలో ఉంటారు. కుడి చేత శంఖం, ఎడమ చేత చక్రం ధరించి ఉంటుంది. స్వామివారి యొక్క కుడి చేయి చూపుడు వేలు పైకి చూపెడుతూ భక్తులకు దర్శనమిస్తారు. పూర్వం ఒకప్పుడు బలిచక్రవర్తి పాతాళానికి తొక్కిన తరువాత ఇచ్చట వెలవలసిందిగా ఈ స్థల పురాణం తెలుపుతోంది. అందువల్లే స్వామివారు ఒంటికాలపై నిలబడి ఉన్నారని స్థల పురాణం తెలియజేస్తోంది. ఈ స్వామివారిని తమిళంలో అయ్యన్నార్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారి పేరు pushpavallitayar. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఈ ఆలయానికి ఆనుకొని పెన్నా నది ప్రవహిస్తుంది. అయితే ఒకప్పుడు బ్రహ్మదేవుడు గంగలో కాళ్ళు కడుక్కొని ఇక్కడికి వచ్చి త్రివిక్రస్వామికి ఆరాధన చేసేవాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుని పాదాలకు ఉన్న గంగాజలం బొట్లు అక్కడ నేలపై పడి పెన్నా నదిగా మారిందని, అందుకే ఈ నదిని కూడా గంగానది అంత పవిత్రంగా భావిస్తారు. ఈ పెన్నా నదిని దర్శించిన వారికి సర్వపాపాలు హరించుకుపోతాయి.
ఇక ఋషులు ముగ్గురు కూడా ఇక్కడ ముక్తి పొందిన స్థలంగా పేర్కొంటారు. ఈ యొక్క trivikramaswamy గుడినే భూలోక స్వర్గంగా కొలుస్తారు. ఈ క్షేత్రంలో మార్గశిర మాసం నుంచి ముక్కోటి ఏకాదశి వరకు ఈ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ క్షేత్ర విశేషాలను, విశేష విషయాలను తెలుసుకున్న మనం స్వామివారి యొక్క అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక క్షేత్రంతో మరొక వీడియోతో కలుద్దాం.